ఫ్యాన్ తిరుగుతున్నట్టే కనిపిస్తున్నా గాలి మాత్రం వీచట్లేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విసుగు చెంది ఫ్యాన్ని కట్టేశారు. సైకిల్ టైర్లలో గాలి నిండుగా ఉంటే భవిష్యత్తు మెండుగా ఉంటుందని భావించారు. గాజు గ్లాసులో వేడి టీ తాగితే ఉత్తేజంగా ఉంటుందని తెలుసుకున్నారు. కమలం వికసిస్తే జీవితం పరిమళిస్తుందనుకున్నారు. అందుకే కూటమికే పట్టం కట్టారు. ఈ నేపథ్యంలో తనను రాజకీయాల్లోకి ఆహ్వానించిన పార్టీ అధినేత గురించే తర్వాతి రోజుల్లో నోటికొచ్చినట్టు మాట్లాడిన రోజా పూర్వాపరాల్ని ఓసారి చూద్దాం. తిరుపతిలోని ఓ మధ్యతరగతి కుటుంబంలో లలిత నాగరాజారెడ్డి దంపతులకు కుమారస్వామిరెడ్డి, రాంప్రసాద్ రెడ్డి తర్వాత మూడో సంతానంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీన జన్మించిన రోజా అసలు పేరు శ్రీలతారెడ్డి. సినిమాల్లో నటించాలనే కోరిక గల నాగరాజారెడ్డి తల్లిదండ్రులు వద్దన్నా డిగ్రీ పూర్తవగానే హైదరాబాద్కు వచ్చి ప్రయత్నాలు కొనసాగించారు. అయినా ప్రయత్నాలు ఫలించకపోవడంతో తిరిగి ఊరెళ్ళి అవమానాల పాలవడం కన్నా ఇక్కడే ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుని సారథి స్టూడియోస్లో ఆఫీస్ బాయ్గా చేరారు నాగరాజు. మెల్లిమెల్లిగా సౌండ్ ఇంజనీరింగ్ పని నేర్చుకుని అక్కడే సౌండ్ ఇంజనీర్గా పనిచేశారు. తిరుపతిలో నర్సుగా పనిచేస్తున్న లలితను పెళ్లి చేసుకున్నారు ఆయన. తండ్రితో పాటు చిన్నప్పుడు స్టూడియోకి వెళ్తుండడంతో అప్పట్లోనే రోజాకి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ కలిగింది. అయితే తన సంపాదన కుటుంబానికి చాలని పరిస్థితుల్లో నాగరాజు పిల్లల్ని తిరుపతిలోని తల్లి దగ్గరకు పంపించారు. అలా ఓవైపు కూచిపూడి నృత్యం నేర్చుకుంటూ మరోవైపు బాకరాపేటలోని ప్రాథమిక పాఠశాలలో చదువుకున్నారు రోజా. ఇంటర్ చదువుతున్న రోజుల్లో అప్పుడప్పుడు హైదరాబాద్కి వచ్చి ఆర్టిస్ట్ అయ్యేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించేవి కావు. ఆ తర్వాత డిగ్రీ చదువుకునేందుకు తిరుపతిలోని పద్మావతి విమెన్స్ కాలేజీలో చేరారు రోజా. ఇదిలా ఉండగా దర్శకుడు ఎన్ శివప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ హీరోగా తను రూపొందించబోతున్న ప్రేమ తపస్సు సినిమాలో కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నట్టు తెలిసి నాగరాజు తన కూతురి గురించి చెబుదామనుకున్నారు. అయితే ఆ సమయంలో రోజా తిరుపతిలో ఉండడంతో కాలేజీ దగ్గరికే వచ్చి ఆడిషన్ చేసి తనకు నచ్చడంతో రాజేంద్ర ప్రసాద్కి రికమెండ్ చేశారు శివప్రసాద్. దీంతో నటకిరీటి కూడా ఓకే చేశారు. అయితే ఆ రోజుల్లో హీరోయిన్లు తనకు కంఫర్టబుల్గా ఉంటేనే రికమెండ్ చేస్తారని రాజేంద్ర ప్రసాద్ గురించి అనేవారు. డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడే ప్రేమ తపస్సు సినిమాలో నటించిన శ్రీలత పేరును రోజాగా మార్చారు శివప్రసాద్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో నిర్మాత రామానాయుడు మద్రాసుకు రమ్మని కబురు పెట్టారు. అలా ఆయన దర్శక నిర్మాత ఈవీవి సత్యనారాయణకు రోజాను పరిచయం చేశారు. నాటి హీరో వినోద్ కుమార్ అసలు పేరు వినోద్ ఆళ్వా. రోజా వినోద్ కుమార్లకు ఫోటోషూట్ నిర్వహించి సీతారత్నం గారి అబ్బాయి సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాలో కలిసి నటిస్తున్నప్పుడే రోజాకి వినోద్ కుమార్కి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఈ కారణం వల్లే వినోద్ కుమార్ తను నటించే సినిమాల్లో రోజాని రికమెండ్ చేయడం మొదలెట్టారు. అత్తకు కొడుకు మామకు అల్లుడు, మొగుడు గారు, హలో మొగుడు భలే పెళ్ళాం, రాయుడు గారు నాయుడు గారు మొదలైన ఎనిమిది సినిమాల్లో వరుసగా కలిసి నటిస్తూ క్లోజ్గా ఉండేవారు రోజా వినోద్ కుమార్. కానీ అమ్మాయిల విషయంలో ఎప్పటికప్పుడు అభిప్రాయాల్ని మార్చుకునే వినోద్ కుమార్ విజయశాంతితోనూ క్లోజ్గా ఉండడం మొదలుపెట్టడంతో రోజా అతడితో నటించడం మానేశారు. ఇండస్ట్రీలో హీరోయిన్గా కొనసాగాలన్నా, మంచి అవకాశాల్ని అందిపుచ్చుకోవాలన్నా దర్శక నిర్మాతలతోనైనా హీరోలతోనైనా సన్నిహితంగా ఉండాలి. అలా నిర్మాత వెంకటరామిరెడ్డితో ఉన్న సాన్నిహిత్యం కొద్దీ రోజాకు తమిళంలో all India super star Rajinikanth హీరోగా రూపొందిన వలప్పాలి చిత్రంలో నటించే అవకాశం లభించింది. దర్శకుడు ఆర్కే సెల్వమణి తన మూడవ చిత్రంగా చామంతి చిత్రాన్ని రూపొందించదలుచుకుని ప్రశాంత్ని హీరోగా తీసుకున్నారు. హీరోయిన్ కోసం అన్వేషిస్తుండగా సెబాస్టియన్ అనే ఫోటోగ్రాఫర్ ద్వారా రోజా ఫోటోలు సెల్వమణి దగ్గరకు చేరాయి. ఆయన తన చిత్రంలో రోజాను తీసుకోగా అది పంతొమ్మిది వందల తొంభై రెండులో తమిళంలో చెంబత్తి పేరుతో, తెలుగులో చామంతి పేరుతో విడుదలై మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఈ చిత్రం తర్వాత విడుదలైన వలప్పాలి కూడా హిట్ అయింది. వెంకటరామిరెడ్డి రికమెండేషన్తో రోజాకు చిరంజీవి సరసన ముఠామేస్త్రి సినిమాలో నటించే అవకాశం దొరికింది. అయితే చామంతి చిత్రాన్ని రూపొందిస్తున్నప్పుడే సెల్వమణి రోజాకు ప్రపోజ్ చేశారు. కానీ జీవితంలో ఎంతో సాధించాలనుకుంటున్న తను ఇప్పట్లో పెళ్లి చేసుకోనని చెప్పేశారు రోజా. ఎంతకాలం నటించాలనిపిస్తే అంతకాలం నటించమని, పెళ్లి చేసుకోవాలనిపించినప్పుడు వచ్చేదాకా వెయిట్ చేస్తానని చెప్పారు సెల్వమణి. ఇక ముఠామేస్త్రి హిట్ అవడంతో తిరిగి చిరంజీవితో ముగ్గురు మొనగాళ్లు చిత్రంలో నటించే అవకాశం రోజాను వరించింది. ఆ తర్వాత చిరంజీవితో బిగ్ బాస్, హిందీలో జెంటిల్మెన్ చిత్రాల్లోనూ నటించారు రోజా. కానీ ఆ తర్వాత చిరంజీవి రంభకే ఎక్కువ ప్రాధాన్యతనివ్వడంతో ఏం చేయాలో అర్థం కాక నిర్మాత వెంకటరామిరెడ్డిని కలవడంతో ఆయన నిర్మించిన భైరవ ద్వీపంలో నటించే అవకాశం దక్కింది. ఈ సినిమాలో బాలకృష్ణతో కలిగిన పరిచయంతో ఆయనతోనే గాండీవం, బొబ్బిలి సింహం, పెద్దన్నయ్య, సుల్తాన్, శ్రీకృష్ణార్జున విజయం, మాతో పెట్టుకోకు సినిమాల్లో వరుసగా నటించారు రోజా. వీరిద్దరి గురించి ఇండస్ట్రీలో అప్పట్లో గుసగుసలు వినిపించినా అటు బాలకృష్ణ గానీ ఇటు రోజా గానీ పట్టించుకోక తమ కెరీర్పైనే దృష్టి సారించారు. ఇక ఆ తర్వాత బాలకృష్ణ వరుసగా సిమ్రాన్కే అవకాశాలు ఇస్తుండటంతో తిరిగి రాజేంద్ర ప్రసాద్ వద్దకు చేరిన రోజా మీ ఆయన జాగ్రత్త, టోపీ రాజా స్వీటీ రోజా, పెళ్ళానికి ప్రేమలేఖ, ప్రియురాలికి శుభలేఖ, కురుక్షేత్రం మొదలైన చిత్రాల్లో వరుసగా నటించారు. సరిగ్గా అదే సమయంలో రోజా తమిళ సినీ సీమలో ప్రభుదేవ, కార్తీక్, నెపోలియన్లతో సన్నిహితంగా ఉంటున్నట్టు వార్తలు వచ్చాయి. అయితే తన మొదటి మూడు సినిమాలు తప్ప అన్నీ ఫ్లాప్ అవడంతో ఆర్కే సెల్వమణితో సినిమాలు చేయడానికి ఏ నిర్మాత ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు సిమ్రాన్, జ్యోతిక, సాక్షి శివానంద్ల రాకతో రోజా కెరీర్ కూడా మసకబారింది. ఇటు రోజా అటు సెల్వమణి ఇద్దరి పరిస్థితి ఒకటే అవడంతో రోజా తను నిర్మాతగా మారి సెల్వమణి దర్శకత్వంలో తను హీరోయిన్గా అసురన్, రాజాలి, దుర్గా అనే సినిమాల్ని నిర్మించగా అవన్నీ పరాజయం పాలయ్యాయి. ఆ రోజుల్లో హీరోయిన్ స్థాయిని బట్టి ఇరవై వేల రూపాయల నుండి ఎనభై వేల రూపాయల వరకు, స్టార్ హీరోయిన్ అయితే లక్ష వరకు పారితోషికం ఇచ్చేవారు. ఒక చేత్తో వచ్చిన దాన్ని ఇంకో చేత్తో పోగొట్టుకున్నట్టుగా హీరోయిన్గా సంపాదించిన సొమ్మంతా ఈ మూడు సినిమాల నిర్మాణంలో పోయింది. ఏం చేయాలో పాలుపోక సీరియల్స్లో సైతం నటించేందుకు సిద్ధపడ్డారు రోజా. ఇక అప్పటికే ఆర్కే సెల్వమణి ముప్పై ఏడేళ్ల వయసుకు రాగా రోజాకు ముప్పై ఏళ్ల వయసు వచ్చింది. రెండు వేల రెండవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన పెద్దల సమక్షంలో రోజా సెల్వమణి పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన కొత్తలోనే సెల్వమణికి సినిమాలు లేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న తరుణంలో రోజా తమిళంలో నది ఎందిపోగురదు అనే సీరియల్తో తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి ఆ తర్వాత ఉత్తరాయణ అనే సీరియల్లోనూ నటించారు. రోజా సెల్వమణి దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. ఇక ఆ మధ్యకాలంలో సెల్వమణి ఒక సినిమా కోసం పెద్ద మొత్తం అప్పు తీసుకుని రూపొందించగా అది కాస్త ఫ్లాప్ అయి నష్టాల పాలు కావలసి వచ్చింది. అప్పిచ్చిన వారు పైన పడిపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రోజా తన మొదటి సినిమా దర్శకుడైన డాక్టర్ ఎన్ శివప్రసాద్ను కలవగా తను పోటీ చేస్తున్న నియోజకవర్గంలో పాల్గొంటే డబ్బిస్తానన్నారు. అలా రోజా ప్రచారానికి వెళ్తుంటే ఆమెను చూసేందుకు జనం ఎగబడేవారు. ఇది చూసిన తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు రోజాకు టీడీపీలో కార్యకర్తగా అవకాశం ఇచ్చారు. రెండు వేల నాలుగులో టీడీపీ తరపున నగరి నియోజకవర్గం నుండి శాసనసభ్యురాలుగా పోటీ చేసే అవకాశం వచ్చినా ఆరు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు రోజా. సినిమాలకి, సీరియల్స్కి పూర్తిగా స్వస్తి పలికి పూర్తి సమయాన్ని రాజకీయాలకే వెచ్చించిన రోజాకు రెండోసారి చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేసినప్పటికీ పదివేల ఓట్ల తేడాతో ఓడిపోయారు ఆమె. దీంతో రోజాకు పార్టీతో విభేదాలు మొదలయ్యాయి. మీడియా ముందుకొచ్చి ఎప్పటికప్పుడు పార్టీ తను పోటీ చేసే నియోజకవర్గాల్ని మార్చడం వల్లే తను గెలవలేకపోతున్నానని, పార్టీ తనకు ఆర్థికంగా సైతం అండగా నిలవట్లేదని ఆరోపించిన రోజా రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని వీడి కాంగ్రెస్లో చేరాలనుకున్నారు. సరిగ్గా ఆమె కలిసిన తర్వాత doctor Y S Rajasekhar Reddy helicopter ప్రమాదంలో చనిపోవడంతో అందరూ రోజాను ఐరన్ లెగ్ అని పిలవడం మొదలెట్టారు. ఇక తన రాజకీయ భవిష్యత్తు ముగిసిపోయినట్టేనని భావించి ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కేందుకు తిరిగి సినిమా రంగంలో అడుగుపెట్టి గోలీమార్, మొగుడు మొదలైన సినిమాల్లో నటించారు రోజా. రెండు వేల పదకొండులో జగన్ వైసీపీని స్థాపించడంతో వెంటనే ఆ పార్టీలో చేరిపోయారు ఆమె. అలా రెండు వేల పద్నాలుగులో నగరి నియోజకవర్గం నుండి గెలుపొందారు రోజా. రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలుపొందిన రోజాకు వైసీపీ అధ్యక్షుడు జగన్ ఆమెకు పర్యాటక శాఖను కట్టబెట్టారు. అయితే కొంతకాలం క్రితం పీతల సుజాత కొన్ని సీడీలను పట్టుకుని రోజా నీలి చిత్రాల్లో నటించారని, డబ్బు సంపాదన కోసమే ఆమె ఈ పని చేశారని, సాక్ష్యాలు తన దగ్గర ఉన్నాయని అనడం కలకలం రేపింది. ఆ తర్వాత ఇదే విషయాన్ని ప్రశ్నించగా మైక్ ముందు నుండి రోజా వెళ్ళిపోవడంతో అది వాస్తవమనే పరిస్థితి నెలకొంది. కానీ ఆ తర్వాత సోషల్ మీడియాలో రోజా నటించిన నీలి చిత్రం అంటూ హల్చల్ చేసిన ఒక వీడియో నిజానికి ఓ మలయాళ చిత్రంలోని సీన్ అని, అందులో ఉన్న నటి రోజా పోలికలతో ఉన్న మరో నటి అని తెలిసింది. ఇక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బోలెడంత డబ్బును మంచినీళ్లలా ఖర్చు చేసి విశాఖపట్నంలోని రుషికొండపై నిర్మించిన అత్యాధునిక నిర్మాణాలు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ నిర్మాణం జరగడం వల్ల నాడు కేంద్రం అనుమతితోనే ఈ నిర్మాణం జరిపామని, ఇందులో అక్రమం ఏముందని ప్రశ్నిస్తున్నారు రోజా. అయితే అక్రమాస్తుల కేసులో ఐదేళ్ల పాటు బెయిల్పై బయట ఉండి ముఖ్యమంత్రి పదవిని అనుభవించిన జగన్ ఇక జైలుకు వెళ్ళక తప్పదనే వాదన బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో రుషికొండ కేసు కనుక బలంగా రూపుదిద్దుకుంటే రోజా కూడా కటకటా లెక్కించాల్సి వస్తుందనే అభిప్రాయం వినిపిస్తోంది. ఏం జరుగుతుందనేది భవిష్యత్తే తేల్చాలి. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.